హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మన రెసిపీ aloo mutton అండి. ఇది మనం ప్రెషర్ కుక్కర్లో చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఒక హాఫ్ కేజీ mutton తీసుకున్నాను అండి. ఫస్ట్ దీన్ని మనం మ్యారినేట్ చేసుకోవాలి. మటన్ని మ్యారినేట్ చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్లో mutton వేసుకుని అందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకుని ఇదంతా ముక్కలకి పట్టించుకోవాలి. ముక్కలకి బాగా పట్టించుకున్నాక ఒక గంట అయితే బాగుంటుందండి. అట్లీస్ట్ ఒక అరగంట అయినా దీన్ని మ్యారినేట్ చేసుకోవాలి. మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట తర్వాత స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకోండి. అందులో ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. ఇలా వేసుకుంటే ఉల్లిపాయలు మనకి త్వరగా వేగిపోతాయండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న mutton వేసుకోవాలి. mutton వేసుకుని ఇదంతా కలుపుకోవాలండి చక్కగా. ఇదంతా కలుపుకున్నాక మూత పెట్టుకోండి. మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలండి. 10 మినిట్స్ ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. మనకి మటన్లో వచ్చే నీరంతా ఎగిరిపోవాలండి. అప్పటి వరకు ఇలాగే చేసుకోవాలి. తర్వాత 4 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. ఒకసారి కలుపుకుని మళ్ళీ ఒక 10 నిమిషాలు ఇలా మూత పెట్టుకుని ఉడకనివ్వాలండి. చూడండి, ఇప్పుడు మనకి mutton కూడా కొద్దిగా ఉడికింది. ఇప్పుడు మనం ఇందులో రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకుని అంతా కలుపుకోవాలి. ఇప్పుడు 2 టమాటాలు వేసుకోవాలండి. మీరు అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చు, లేకపోతే ఇలా ప్యూరీ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు ఒక 2 పొటాటోస్ పెద్ద పీసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలండి. అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వేయించుకోండి. చూడండి, 3 విజిల్స్ తర్వాత ఇలా ఉంది. మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఒక 5 మినిట్స్ ఇలా లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి.
ఇప్పుడు మనం mutton కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇంకా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, aloo mutton రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి ఇది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.